బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు భారత వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం అది తీవ్ర అల్పపీడనంగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా దక్షిణ తమిళనాడు వైపు కదులుతుంది అన్నారు. ఈ వాతావరణ వ్యవస్థతో అనుబంధంగా ఉపరితల ఆవర్తనం విస్తరించిందని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నట్లు చెప్పారు. అయితే దీని ప్రభావం తెలంగాణపై ఉంటుందా అనే విషయమై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక విషయాలు వెల్లడించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. రాష్ట్రంలో రాగల మూడు రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పారు. మూడు రోజుల పాటు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా ఉదయం వేళల్లో పొగమంచు కురుస్తుందని తెలిపారు. ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు అక్కడక్కడా చలిగాలులు వీస్తాయని పేర్కొంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో చలిగాలుల ప్రభావం ఉంటుందని అన్నారు. తెలంగాణలో వర్షాలకు ఛాన్స్ లేదని అన్నారు. ఇక అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. నేడు నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరీ ముఖ్యంగా తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు.